గాన్ని విలువరా బయటికి.
ఎవరిని?
అపరిచితుండ్రా.
అపరిచితుడు ఎందుకులే అన్నా, 20-20 మ్యాచ్ ఆడదామని వస్తే టెస్ట్ మ్యాచ్ ఆడామన్నా. ఇన్నింగ్స్ డిక్లేర్ చేయన్నా.
అరే ఒక ఇన్నింగ్ ఎవడన్నా డిక్లేర్ చేస్తాడో?
ఇంకా ఎన్ని ఇన్నింగ్స్ కావాలన్నా?
ఇంకొక ఇన్నింగ్ ఆడదాంరా.
రెండంటా మూడంటా వద్దులే అన్నా, నీకు దండం పెడతాను, వద్దులే అన్నా, చచ్చిపోతానన్నా.
జర్ర ముంగట్రారా. ఎంత చాపినవురా?
నేను ఇంతెక్కడ ఊరికి అని ఉంటా అంతే అంతేనన్నా.
ఇంత చాపినావు కదరా నీ బుడంకాయ్.
ఇంత తాపలేదన్నా నేను. అరే సుబ్బు, ఆ గుమ్మడికి గుండెపోటు లేదన్న విషయం నీకు చెప్పాలరా. ఆ విషయం వింటే నువ్వు తట్టుకోలేవురా, అయినా నీకు చెప్పాలి.
ఏంటి సార్ ఇంత అర్జెంటుగా రమ్మన్నారు?
కూర్చో, నీకు సీరియస్ మ్యాటర్ చెప్పాలరా.
ఏంటి సార్ అది?
ముందు తాగు చెప్తాను.
వద్దు సార్, మనం ఈ పార్టీలో మందు తాగినందుకు మ్యాటర్ మ్యారేజ్ వరకు వచ్చింది, మళ్ళీ మందు ఎందుకు సార్?
నేను చెప్పింది విని తట్టుకోవాలంటే నువ్వు మందు తాగాల్సిందే, తాగు. అరే సుబ్బు, నీకు విషయం చెప్పాలరా.
చెప్పండి సార్.
ఇంకో పెగ్గే చెప్తాను.
ఇంకో పెగ్గా?
అరే ఇప్పుడు నీకేం చెప్పాలనుకుంటున్నానంటే, నువ్వు జాగ్రత్తగా నేను చెప్పింది వింటే బావు.
Sir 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 bill.
1,20,000 బిల్లా?
అవును సార్.
సార్ సార్ 1,20,000 sir bill.
కట్టి పంపించేరా.
1,20,000.
1,20,000? అమ్మా, 1,20,000 బిల్లా? ఇదేమన్నా ఎలక్ట్రిసిటీ బిల్ అనుకున్నావంటారా? నీ ఇష్టం వచ్చినట్టు పంపించడానికి? ఎంత తాగామో అంతే బిల్ వేయాలి.
తాగిన దానికే వచ్చింది సార్ బిల్లు.
మేము ఇదంతా ఎప్పుడు తాగామురా? అవ్వ, మేము అసలు బీర్ తాగామంటరా? అరే ఎక్స్ట్రా బాటిల్స్ పెట్టి ఎక్స్ట్రా చెప్తున్నాను.
ఎక్స్ట్రా తాగి ఎక్స్ట్రా మాట్లాడేది మీరు. మర్యాదగా బిల్లు కట్టండి, లేకపోతే
ఏంట్రా మా బాలరాజు గారు సెట్ పట్టుకున్నారు నిన్ను.
కోటు రాకూడదు, కోటు.
ఏయ్ నన్నే కొడతారా? మీ సంగతి చూస్తారా?
ఎవరితో చెప్పుకుంటా చెప్పుకోరా.
ఇవన్నీ ఎప్పుడు తాగారు సార్?
కొడుకుని.
నిజం చెప్పండి, ఇవన్నీ మీరే తాగారు కదా
రేయ్, తాగేసి బిల్లు కట్టనన్నావంటే ఏంట్రా?
అదే బిల్లు అయితే కడతామండి, బార్లు కట్టించాలంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి?
మీతో బిల్లు ఎలా కట్టించాలో మాకు బాగా తెలుసురా. రాయ్, లోపలికి తీసుకురండి.
సార్?
వెళ్ళబేడా వెళ్ళబేడా వస్తాం కదా.
రాయ్, ఈ క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసి తీసుకురా.
అక్కర్లేదు సార్. సార్ మా ఫోను సరిపించండి సార్.
ఏ పోలీసుల్ని పిలుస్తావా?
లేదు సార్, లేదు సార్, లేదు సార్.
రౌడీల్ని పిలుస్తావా? ఎమ్మెల్యేని పిలుస్తావా?
డబ్బు కట్టేవాడిని పిలుస్తాను సార్.
ఆ మొక్కేదో ముందే ఆడవచ్చుగా, తీసుకో.
తప్పే సార్.
హలో,
ఎవడ్రా ఇక్కడ మా బావను కొట్టింది?
వీళ్ళని ఎందుకు పిలిచారు సార్?
వాళ్ళేరే వీళ్ళకి మొగుళ్ళు.
మీరెవరు? మీ బాబెవడరా?
అవును కొడతారా? ఎక్కడ్రా మా బావ?
ఇక్కడ
గుండెడా కరెక్ట్గా ఉన్నారా నీకు?
అబ్బా సూపర్ గా ఉన్నారా కళ్ళు. బాటిల్స్ తెచ్చుకోవటం బెటర్.
రే తమ్మి, చెల్లెమ్మని ఎవడో కిడ్నాప్ చేసిండంట, నడువు పోదాం.
అన్నా
చిన్నోనికి కూడా ఫోన్ చేయి.
ఏం సార్ కిడ్నాప్ అనగానే కొంపలు మునిగిపోయినాడు పొలోమని వెళ్ళిపోతున్నారు మీరు.
సాలే, కిడ్నాప్ అయింది నా చెల్లెమ్మరా.
అది కాదు సార్, ఈ అవకాశాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుని యూజ్ చేసుకోవాలి సార్. అంతేగాని ఇలా ఎమోషనల్ అవుతే ఉపయోగం ఉండదు సార్.
అబే చెప్పేది అర్థమయ్యేటట్టు చెప్పు.
ఈ సిచ్యువేషన్ లో మీ భావం తీసుకెళ్తే సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది సార్. ఆ తర్వాత love.
Thanks Ravi. Let's get into agreement then.
ఎత్తుకోర్రా.
ఏంటిది?
సంతకం పెట్టాలనా?
ఏయ్, ఏం సంతకం? తెలుగులోనా ఇంగ్లీష్లోనా? ఏయ్ పెనేది సంతకం మ్యాచ్ కాకుండా ఇంటికి రా.
నాకు ఫైట్లు రావు సార్, నన్ను తీసుకొచ్చారు. ఇక్కడ మొత్తం అంతా చీకటిగా ఉంది.
బిల్లు కట్టినట్లేరు, కరెంటు కట్ చేసిరు. రేయ్, నా చెల్లెమ్మని ఎవడెత్తుకొచ్చిండో గాని కసం తిని చెప్తున్నా, ఈ దినం వాణ్ణి ఖతం చేసే పోతా.
చీకట్లు ఎవరికి చెప్తున్నారు సార్? సార్ కరెంటు బిల్లు కట్టేసినట్టున్నారు సార్.
రేయ్, నువ్వింకా బతికే ఉన్నావురా? మా గురించి తెలిసి కూడా నువ్వు మాతో పెట్టుకున్నావు అంటే నీకెంత ధైర్యం రా?
మీ గురించి తెలుసు కాబట్టే మీ అంతు చూడ్డానికి ఇంతకాలం వెయిట్ చేయాల్సి వచ్చిందిరా.
అబే, ఎక్కడ్రా నా చెల్లెలు?
అరవద్దు సార్, మీ వాళ్ళు వింటే నన్ను లేపేస్తారు. నాకు ఈ ఫీల్డ్ కొత్త. నీకు జుట్టు ఉంటే దెబ్బ తగలేదు కాదు, న్యూజిలాండ్ ఆల్ వాడు జుట్టు వచ్చేస్తుంది.
మళ్ళీ ఇంకో గుండా. ఈ గుండాలందరూ గుండు కొట్టించుకుంటారేమో. రాని ఈడు గుండు చెత్త కొడతాను. ఆ గుండుగాడు వస్తాడంటే ఈ పండుగాడు వచ్చాడంటే అమ్మో, ఎవడా ఎవడా కొట్టి పారిపోయింది? లేకండి లేకండి, ఎవడ కొట్టి పారిపోయాడండి? అదిగో ఆడే.
కొట్టు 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 కొట్టు,
సార్ కొడతాను, గట్టిగా పట్టుకోండి, కాలు మీద కొడతాను, కదలకుండా పట్టుకోండి.
కాళ్ళు విరిగిపోవాలి. నా కాళ్ళని కొట్టావేంటి బా?
సారీ సార్, ఈసారి మాత్రం మిస్ అవ్వదు, ఫేస్ మీద కొడతాను, గట్టిగా పట్టుకోండి.
తల పగిలిపోవాలి, కొట్టండి అంతే.
అరే భలే ఎస్కేప్ అయిపోయాడు కదా sir.
ఏయ్, నన్ను కొట్టనీకి వచ్చావా వాళ్ళని కొట్టనీకి వచ్చావా?
Sir, see sir, I told you before, I can't fight, I'm resigning from my fight. ఏ బాబు, మళ్ళీ ఇడికి తగిలిందా?
చెల్లెని తీసుకొని పో. రేయ్, మా నాయన ప్రాణభిక్ష పెట్టినోడిని నేను చంపుడు తప్పు అన్న ఒకే ఒక్క కారణంతో నిన్ను ప్రాణాలతో ఈడ్చిపెడుతున్నా. లేకుంటే భూమిలోకి దొక్కేస్తుంటి కొడకా.
హలో.
మధు,
హాయ్ సుబ్బు, ఏంటి ఈ టైంలో?
చిన్న గొడవ, యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తగిలినాయి.
యాక్సిడెంటా? అంతా ఓకే కదా? నువ్వు రెస్ట్ తీసుకో, నేను రేపు వచ్చి కలుస్తాను. ఓకే?
ఈరోజు కలవటం కుదరదా?
సారీ సుబ్బు, రేపు ఫ్యాషన్ షో ఉంది, డ్రెస్ రెడీ చేయాలి. రియలీ బిజీయా? ఓకే, you take కేరా, bye.
Who is that?
అంత ఇంపార్టెంట్ కాదులే.
Darling.
Thank you.